సరే, అట్లా పెట్టుకో. ఓకే.
అందరికీ నమస్కారం. నూతన సంవత్సర సంక్రాంతి పర్యావరణ హిత శుభాకాంక్షలు ప్రజలందరికీ కూడా మా పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున. ముఖ్యంగా ఈ ఉద్దేశం ఏమిటంటే, కాలుష్య కాసారంగా మారిపోతున్నటువంటి ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో మనందరం కూడా పర్యావరణ పరిరక్షణ కోసం మనకై మనం స్వయంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాల మీద ఆధారపడకుండా. ప్రభుత్వాలు కూడా చట్టాలైతే చేస్తున్నాయి, కానీ వాటి అమల్లో అనేక రకాలుగా వాటికి తిలోదకాలు ఇస్తూ పర్యావరణ పరిరక్షణలో వైఫల్యం చెందుతున్నటువంటి పరిస్థితులు మనం గత దశాబ్దాలుగా చూస్తూ ఉన్నాం. వారు చేస్తున్నటువంటి అనేక చట్టాలు అమలుకు నోచుకోక, ఆచరణలో లేక, పర్యావరణ హితం జరగక ఈరోజు ప్రజలు కాలుష్యం బారిన పడి అనేక రకాల వ్యాధులకి, అనేక రకాల బాధలకి గురవుతున్నటువంటి పరిస్థితులు నేను నెలకొని ఉన్నాయి. వాటిలో భాగంగా ఈరోజు పెరిగిన వాహన సంఖ్య జనసంఖ్యగా ధీటుగా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వాడుతున్న ఇంధన వనరులు కొరతతో ఇంధన ధరలు పెరిగి ప్రభుత్వాలు, ప్రజలు అనేక రకాలుగా బాధలు పడుతూ, అలాగే ఇంధన వాడకంలో విడుదలవుతున్నటువంటి కర్బన వాయువుల ద్వారా అనేక రకాల వ్యాధులకు గురవుతున్నటువంటి ఊపిరితిత్తు వ్యాధులు, క్యాన్సరు, రకరకాలుగా అనేక రకాల వ్యాధులకి ప్రధాన కారణమైనటువంటి ఈ వాయు కాలుష్యంపై మనందరం కూడా శ్రద్ధ వహించాలి. అప్రమత్తంగా ఉండాల్సినటువంటి బాధ్యత మన ప్రజలుగా మన మీద ఉన్నది. ప్రభుత్వాలు నిలదీసి ప్రభుత్వాల ద్వారా కూడా ఈ యొక్క సౌకర్యాన్ని, ఈ యొక్క వాతావరణాన్ని మనం సరిచేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మా పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున మేము కోరుతా ఉన్నాం. దాంట్లో భాగంగా ఇంధన పొదుపుని, అలాగే ఇంధన వనరులు ప్రత్యామ్నాయాలుగా ఉన్న అనేక వనరుల్ని ప్రజలు వినియోగించుకోవాలన్న ఒక ఉద్దేశంతో వారిని చైతన్యపరిచి ప్రభుత్వాన్ని కూడా వాటిలో భాగస్వాములు చేసి మనందరం కూడా ఇంధన ప్రత్యామ్నాయ వనరుల వైపు పయనించాలని చెప్పి మా పర్యావరణ పరిరక్షణ సంస్థ ఈ యొక్క ongole నగరంలో జిల్లా వ్యాప్తంగా ఈ సమాచారంతో ఒక 3 రోజుల కార్యక్రమాన్ని మేము 28, 29, 30 తేదీలు జనవరిలో ఈ నెలలో మేము చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా మొదటిగా ఇంధన పొదుపులో భాగంగా ప్రజలు మనిషికి ఒక వాహనాన్ని ఈరోజు 2 వీలర్స్ కానీ, కుటుంబానికి ఒక కారు కానీ అనేక రకాలుగా వాటిని వినియోగిస్తున్నారు. అదొక లగ్జరీగా ఫీల్ అవుతూ ఉన్నారు. అదొక రకమైనటువంటి స్టేటస్గా ఫీల్ అవుతున్నటువంటి సమాజంలో దాని ద్వారా జరుగుతున్న నష్టాన్ని కూడా గుర్తించాలి. అలాగే ఆ నష్టాన్ని ఆరోగ్యపరంగా నష్టం చేస్తూ సమాజానికి, అలాగే ఆర్థికంగా కూడా వారు కూడా కృంగిపోతూ ఉన్నారు, నష్టపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే ఈరోజు పెరిగిన పెట్రోల్ లేదా డీజిల్ ధరలు చూస్తే సామాన్యుడు తట్టుకోలేని స్థితిలో ఉన్నది. దీంట్లో భాగంగా మేము కోరేది ఏంటంటే టూ వీలర్స్ ఈ బైక్స్ వచ్చాయి, ఎలక్ట్రానిక్ బైక్స్, వాటిని వాడాలని చెప్పి గత దశాబ్దాలుగా మా పర్యావరణ పరిరక్షణ సంస్థ ప్రచారం చేస్తూ ఉన్నది, దాన్ని ప్రజలకు అవగాహన కలిగిస్తూ ఉన్నది. కానీ అనేక రకాల కార్పొరేట్ రంగ సంస్థలన్నీ కూడా దీని మీద అనవసరమైనటువంటి సమాచారాన్ని, అనవసరమైనటువంటి అపోహల్ని ప్రజల్లో క్రియేట్ చేస్తూ ఉన్నారు. కారణం ఏంది? ఈ బైక్స్ అన్నీ కాలిపోతున్నాయి, పేలిపోతున్నాయి అంటూ అనేక రకాల అపోహలు తీసుకొస్తూ ఈ యొక్క ప్రజల్లో అవగాహన లేని పరిస్థితిని ఆసరాగా తీసుకొని వారిని ఉద్దేశపూర్వకంగా అపోహలకు గురి చేస్తూ ఈ వైపు రాకుండా చేస్తూ ఉన్నారు. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ కార్పొరేట్ సంస్థల యొక్క వ్యూహాత్మక చర్యలు దీన్ని ప్రభుత్వాలు కూడా గుర్తించాలి. దీంట్లో ఎలాంటి ప్రమాదం లేదన్న భావం కలిగించాలి. తద్వారా ఈ బైక్ ద్వారా వచ్చేటువంటి పొల్యూషన్ లేని వాయువులు, అలాగే ఇంధన పొదుపులో ఒక భాగమైనటువంటి ఈ బైక్ని వాడకంలో ప్రభుత్వాలు ప్రోత్సహించాలనేది మా యొక్క ఉద్దేశం. ఈ యొక్క సదస్సులు ప్రజలకి ప్రభుత్వానికి మధ్య మేము సయోధ్యగా ఉండడానికి జరిగేటువంటి ఒక భాగం. అలాగే ఈరోజు విద్యుత్ వాడకం పెరిగిపోతూ ఉంది, విద్యుత్ ఉత్పత్తి తగ్గిపోతూ ఉంది. ఈ యొక్క వర్షాల మీద ఆధారపడినటువంటి జల విద్యుత్తులు, అలాగే ఈ బొగ్గు వాటి ద్వారా వచ్చేటువంటి విద్యుత్తులన్నీ ఈ యొక్క సీజనల్ కండిషన్స్తో చాలా అప్ అండ్ డౌన్స్ వస్తూ ప్రజలకి అసౌకర్యాన్ని, ప్రభుత్వానికి భారాన్ని తయారు చేస్తూ ఉంది. దానివల్ల మనకి జరిగేటువంటి అసౌకర్యం ప్రజలు ప్రభుత్వం మధ్య అనేక రకాల అపోహలు కుదురుతూ ఉన్నాయి. అందుకని ఈ యొక్క ప్రజలు కూడా సోలార్ వైపు, అలాగే పవన విద్యుత్తుల వైపు ముందుకు సాగాలి. ప్రతి ఇంటిని సోలార్ విద్యుత్తును ఉపయోగించుకోవడం ద్వారా ఈ యొక్క కరెంటు బిల్లులే కాదు, రకరకాలుగా ప్రయోజనాలు మనకి పొందుతాయి. దీన్ని ఉత్పత్తి చేయడం ద్వారా మరలా మనం దీన్ని ఆదాయ రూపంలో కూడా పొందొచ్చు అనేది ఈరోజు సోలార్ కేంద్ర ప్రభుత్వం ప్రధానమైనటువంటి విధిగా ఆ యొక్క కార్యక్రమాన్ని modi గారి నేతృత్వంలో నిర్వహిస్తూ ఉన్నారు. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా గ్రామీణ స్థాయి వరకు దీన్ని తీసుకెళ్తూ ముందుకు సాగుతూ ఉంది. దీని వైపు కూడా ప్రజలు ఇంకా ఇది రిపేర్ అవుతుందేమో, దీనికి మళ్ళీ సర్వీస్ ఉండదేమో, ఇవి చెడిపోతాయేమో, అట్టా ఇట్టా అని చెప్పి అనేక రకాల ప్రత్యామ్నాయ ప్రచారం నడుస్తున్నది. దీన్ని కూడా ఖండిస్తూ మనం అవగాహన కలిగిస్తూ ప్రజల్ని సోలార్ వైపు, ప్రత్యామ్నాయ విద్యుత్ వైపు నడిపించేదానికి కూడా ఈ యొక్క సదస్సులు ముందుకు సాగుతున్నాం. ఈ సదస్సు ద్వారా ప్రజలకి అవగాహన కలిగిస్తాం అనేది మా భావన. అలాగే ఈరోజు కార్లు ఉన్నాయి, ఇంటికి ఒక కారు ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు రెండుగా మారేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ యొక్క కార్లు కూడా ఈరోజు పెట్రోల్ ధరలు వీటన్నిటిని, డీజిల్ ధరలను తగ్గించుకునేదానికి సిఎన్జి గ్యాస్ ఈరోజు ప్రభుత్వం అన్ని చోట్ల ఏర్పాటు చేసేదానికి సిద్ధంగా ఉంది. అది గతంలో ఉండేది కాదు, ఇప్పుడు మనం హైవేలోను అన్ని టౌన్లోనూ చూస్తూ ఉన్నాం. సో ఈరోజు కార్ల ఉత్పత్తిని కూడా సిఎన్జి ఉత్పత్తి తప్పనిసరిగా చేయాలనేది ప్రభుత్వం నిబంధన పెట్టాలి. దాంట్లో ఒక పార్ట్ 40% ఒక అమ్మకాల్లో అవి సిఎన్జి అమ్మాలనేది ప్రజలను కూడా ఒత్తిడి చేస్తూ ఈ వైపు మళ్లించడానికి ప్రభుత్వాలు కూడా చట్టాలు మార్చాలి, నిర్బంధంగా కొన్ని వ్యవహరించాల్సినటువంటి అవసరం. అలాగే ఈరోజు ఎల్పిజి గ్యాస్ కూడా వినియోగం ఎక్కువైపోతూ ఉంది. దీంట్లో భాగంగా మనం కూడా ప్రత్యామ్నాయం వైపు అనేక రకాలుగా బయోగ్యాస్, గతంలో గోబర్ గ్యాస్ లాంటివి ఈ ప్రభుత్వాలు ప్రోత్సహించాయి, మరలా వెనకబడ్డాయి. వీటన్నిటికీ అనేక రకాలుగా ఉన్న సాంప్రదాయత ఇంధన వనరులు మనం సమకూర్చుకుంటూ ఈ యొక్క శాఖాపరమైనటువంటి అనేక తప్పిదాలతో ఇవి ముందుకు సాగక, వీటి మీద అవగాహన లోపంతో ప్రజలు ముందుకు రాక ఈ యొక్క సాంప్రదాయత ఇంధన వనరుల వాడకం తగ్గిపోతూ ఉంది, ప్రోత్సాహం కరువు అవుతూ ఉంది. ఈ యొక్క నెట్ క్యాప్ అని ప్రభుత్వ రంగ సంస్థ ఉంది, అది ఎక్కడుందో తెలియదు, దానికి సంబంధించిన చర్యలు లేవు. అలాగే అనేక రకాలుగా అవి ప్రజల్లోకి రాకుండా ఉన్నందువలన ఈరోజు ప్రజల్లో అవగాహన కరువైందని చెప్పి మేము చెప్తా ఉన్నాం. దీంట్లో భాగంగా మేము చేసేటువంటి ఈ ప్రక్రియలో, ఈ సదస్సుల్లో ప్రజలందరూ పాల్గొనాలి, ఈ బైక్ వాడాలి, అలాగే సిఎన్జి గ్యాస్ని మన ద్వారా కారు నిర్వాహకదారులందరూ, చోదకులందరూ కూడా దాన్ని వినియోగించుకోవాలి, సోలార్ వైపు ఈ ప్రజలందరూ మళ్ళాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. వీటన్నిటినీ ముందుకొచ్చేటువంటి ప్రజలకి, వీటన్నిటిని వినియోగించుకోవడానికి ముందుకొచ్చేటువంటి ప్రజలందరికీ ప్రభుత్వం ప్రోత్సహించాలి, ప్రభుత్వం ప్రోత్సాహకాలను ఇవ్వాలి. గత ప్రభుత్వం అనేక రకాల ట్యాక్సులతో ఈ బైక్ వాడకాన్ని నిరోధించింది, భయపెట్టింది, రాకుండా చేసింది. అలాగే అమ్మకందారులను కూడా సహకరించకుండా ఇబ్బంది పెట్టినటువంటి నేపథ్యంలో ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, modi గారి ప్రభుత్వం ఈ సాంప్రదాయేతర ఇంధన వనరులకి ఇస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని అత్యంతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్ని ఈ యొక్క వినియోగానికి ముందుకు తీసుకొచ్చి ఆ విధంగా చేసేటువంటి చర్యలు అప్రమత్తం ద్వారా చేసేయాలి. వీటిని ప్రజల్ని ఈ విధంగా మళ్లించేందుకు జరిగే ప్రక్రియలో ప్రభుత్వం కూడా ఈ యొక్క స్వచ్ఛంద సంస్థలు, మాలాంటి స్వచ్ఛంద సంస్థలను వినియోగించుకోవాలి, ప్రచారానికి ప్రయోగించుకోవాలి. అలా కాకుండా వాళ్ళు ఏదో ఒక రోజు న్యూస్ పేపర్లో ప్రకటన ఇచ్చి ఇవి జరగలేదు, రాలేదు అనే దానికి జరిగే అధికారుల మీద ఆధారపడి పరిపాలించకూడదు. పాలకులు కూడా స్వచ్ఛంద సంస్థలను ప్రోత్సహించండి. ఇలాంటి ప్రత్యామ్నాయ అనేక రకాల పర్యావరణ పరిరక్షణ కోసం జరిగేటువంటి ప్రక్రియలో స్వచ్ఛంద సంస్థల్ని భాగస్వామ్యం చేసి ప్రభుత్వం ద్వారా ప్రజలకు ప్రయోజనాన్ని కలిగించాలని చెప్పి మా సదస్సుల యొక్క లక్ష్యం. ఈ లక్ష్యం కోసం మేము గత ఈ నెల 28, 29, 30 తేదీల్లో జరిగేటువంటి ఈ ప్రత్యామ్నాయ ఇంధన వనరుల వినియోగ చైతన్య సదస్సులు విజయవంతం చేయాలని మేము ప్రజల్ని కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు Kandukur రాంబాబు, పర్యావరణ పరిరక్షణ స్వచ్ఛంద సంస్థ సెక్రటరీని. ఈరోజు prakasam జిల్లాలో కాలుష్యం రహితంగా, కాలుష్యం ఎక్కువగా ఉండటం వల్ల ప్రజలు ఎన్నో రకాలుగా వ్యాధులకు గురవుతున్నారు. మనము ఏదో ఒక వ్యాధులు, పొల్యూషను ఇవన్నీ పెరిగిన తర్వాత మనం మేలుకోవడం కంటే ముందుగానే ఈ పొల్యూషన్ నివారణకి, సమాజంలో పేరుకుపోయిన ఈ వ్యాధులు అన్నిటినీ మనం తగ్గించడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం పర్యావరణాన్ని కాపాడటం. ఈ పర్యావరణాన్ని కాపాడాలంటే ఉన్న మెథడ్స్ని మనము యూటిలైజ్ చేసుకోవాలి. సమాజంలో ఇప్పుడు ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఇంధన వనరుల వైపు నడవమని ప్రభుత్వం ప్రకటిస్తుంది. దానికి ఏమేమి ఉన్నాయో ప్రజల్లోకి అవగాహన లేదు. మనము ఎలక్ట్రానిక్ బైక్ వాడటం ద్వారా కానీ, బయోగ్యాస్ వాడటం ద్వారా కానీ, ఇలా సౌర విద్యుత్తును వాడుకోవడం ద్వారా కానీ మనము చాలా వరకు కాలుష్యాన్ని నివారించవచ్చు. గత ప్రభుత్వాలు ఎలక్ట్రికల్ వెహికల్స్కి రోడ్ ట్యాక్స్ అని, లైఫ్ ట్యాక్స్ అని ఎక్కువ వేయటం వల్ల ప్రజల్లో చాలా పెనుభారం పడి ఎవరు ఎలక్ట్రికల్ వెహికల్స్కి ముందుకు రాలేదు. కానీ ఎన్డీఏ ప్రభుత్వం రోడ్ ట్యాక్స్ తీసేసింది, పన్నుల మినహాయింపు ఇచ్చింది, అలాగే సౌర విద్యుత్కి ప్రత్యేకమైన సబ్సిడీలు ఇస్తుంది. ఇవన్నీ ప్రజల్లో అవగాహన కలిగించడానికి మా పర్యావరణ పరిరక్షణ స్వచ్ఛంద సంస్థ త్వరలోనే ఈ నెల 28, 29, 30 తేదీల్లో మనకి అవగాహన సదస్సులు, ఇంధనం పొదుపుని మనం ప్రత్యేక మార్గాలు ఏమేమి మెథడ్స్ని ఉపయోగించుకోవాలో ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి ప్రభుత్వాన్ని కూడా భాగస్వాములు చేసుకొని, అధికారులను భాగస్వాములు చేసుకొని ప్రజల్లో మరింత పర్యావరణాన్ని కాపాడడానికి ఉన్న అవకాశాలని తెలియజేయాలని మా పరిరక్షణ సంస్థ ద్వారా మేము తెలియజేయాలనుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు దార్ల శ్రీనివాసరావు. నేను పర్యావరణ పరిరక్షణ సమితి prakasam జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈ నెల 28, 29, 30 తేదీలో జరుగుతున్న పర్యావరణ పరిరక్షణ సమితి అవగాహన సదస్సును ప్రతి ఒక్కరూ విజయవంతం చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.